హాయ్ ఫ్రెండ్స్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో is God delusion, దేవుడు భ్రమ అనే టాపిక్ గురించి డిబేట్ జరిగింది. వరల్డ్ వైడ్ నుండి ఎందరో స్కాలర్స్, ఫేమస్ పీపుల్ అటెండ్ అయ్యారు. లైవ్ డిబేట్లో తమ రిలీజియన్ రిప్రజెంట్ చేస్తూ వారి కల్చర్, ట్రెడిషన్ షేర్ చేస్తారు. వారి ఆలోచనలు, వారి ఆచార వ్యవహారాలు, వారి పద్ధతులు, ఓవరాల్ దేవుడి గురించిన వారి ఒపీనియన్ షేర్ చేస్తారు. దేవుడిని నమ్మని వారు, ఓన్లీ సైన్స్ని ఫాలో అయ్యేవారు, ఇలా అన్ని వర్గాలకు చెందిన స్కాలర్స్ వచ్చారు. దేవుడు భ్రమ అనే టాపిక్ పైన వారి ఒపీనియన్స్ చెప్పారు. మన దేశం నుండి అమిష్ త్రిపాఠి గారు సనాతన ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తూ కేవలం 15 నిమిషాల్లో చాలా అద్భుతమైన అమూల్యమైన విషయాలను తెలియజేశారు. త్రిపాఠి గారు రచయిత, మాజీ దౌత్యవేత్త, ప్రసారకర్త, మన పురాణాలపైన బాగా పట్టు ఉన్న వ్యక్తి. అతని రచనలు ఎక్సలెంట్గా ఉండడం వలన అత్యంత వేగంగా అమ్ముడవుతుంటాయి. అమిష్ రచనలు 25 లాంగ్వేజెస్లో లభిస్తాయి. The Shiva Trayam, Ramachandra series, Ravan, Sita, Lanka, Vayuputras ఇలా ఎన్నో అద్భుత రచనలు చేశారు. ఈ డిబేట్లో సనాతన ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తూ అమిష్ త్రిపాఠి గారు తాను హిందూ అని, హిందూ రిలీజియన్ అత్యంత పురాతనమైనదని, హిందూయిజం అంటేనే ధర్మం, ధర్మ, కర్మ, సైన్స్ అన్నిటితో కలిసి ప్రయాణం అని అన్నారు. హిందూయిజంలో బుద్ధిజం, జైనిజం, సిక్కిజం భాగమేనన్నారు. సనాతన ధర్మం ప్రకారం దేనికైనా బిగినింగ్ ఉంది అంటే ఎండ్ ఉంటుంది. అది టెంపరరీ, అది మాయే. యూనివర్స్కి కూడా ఎండ్ డేట్ ఉంటుంది, అంటే ఇల్యూషన్. సృష్టి అంతా మాయే. పుట్టుక చావు ఉన్న మనం అందరం కూడా భ్రమ. కానీ మనకు పర్పస్ ఉంది, ఫంక్షన్ ఉంది. So we are real. ఋగ్వేదంలోని నాసదీయ సూక్తంలో ఎప్పుడో చెప్పినారు, సృష్టి ఆరంభమునకు ముందు world, sky, beyond sky, existence, non existence, day, night ఏదీ లేదు. అసలు సృష్టికి ముందు ఏంటి? సృష్టి ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎగ్జిస్టెన్స్ ఆఫ్ గాడ్ కూడా సృష్టి తర్వాతే జరిగింది. జ్ఞానులు, మునులు, తెలివైన వారు అందరూ కూడా సృష్టి స్టార్ట్ అయ్యాకే వచ్చారు. సో ఎవ్వరికీ ఏది తెలీదు. హైయెస్ట్ ప్లేస్లో స్వర్గంలో ఉన్న దేవుడికి, పవర్ఫుల్ క్రియేటర్కి అన్ని విషయాలు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇది ఇలానే జరిగింది అని ఎవ్వరూ కరెక్ట్గా చెప్పలేరు. దేవుడికి పర్పస్ ఉంది. సో దేవుడు రియల్. ఇండియాలో గ్రేట్ సైంటిస్ట్, టాలెంటెడ్ పీపుల్ కూడా రిలీజియస్గా, సైంటిఫిక్గా ఉంటారు. రీసెంట్గా చంద్రయాన్ని మూన్ పైన ల్యాండ్ చేసిన ఇస్రో ఒక హాలీవుడ్ మూవీ బడ్జెట్ కన్నా తక్కువలో రాకెట్ని తయారు చేసి సక్సెస్ అయ్యారు.
వారు రాకెట్ లాంచ్ చేసే ముందు టెంపుల్కి వెళ్ళి దేవుడి ఆశీర్వాదం తీసుకున్నారు. నమస్కారాన్ని హాయ్, హలో అని విష్ చేయడానికి యూస్ చేస్తారు అని మనలో చాలామంది అనుకుంటారు. ఈవెన్ ఫారినర్స్ కూడా నమస్తే అంటే హలో అని అనుకుంటారు. కానీ కాదు. నమస్తే అంటే ఎదుటి మనిషిలో ఉన్న దేవుడికి, దైవానికి నమస్కరించడం, ఎదుటి మనిషిలో దేవుడు ఉన్నాడని గ్రహించడం, ప్రతి జీవిలో దైవాన్ని చూసే గొప్పతనం, అణు అణువులో దేవుడున్నాడని నమ్మే మంచితనం. సనాతన ధర్మం కర్తవ్య బోధ చేస్తుంది. Do your duty అని చెప్తుంది. వర్క్ is worship అంటుంది. Keep growing, learning, evolving, attain nirvana. Happiness, sadness, compliments, comments, ups, downs అన్నిటినీ సమభావంతో చూసే పొజిషన్ని సాధించడం. అమీష్ త్రిపాఠి గారు ఈ డిబేట్లో దేవుడికి పర్పస్ ఉంది, సో దేవుడు రియల్ అన్నారు. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.